Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎవరైతే రైతన్నలు ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన వ్యవసాయం అయితే స్టార్ట్ అయితే అయింది కాబట్టి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు ఏమైనాయి, మనకి నిధులు వస్తున్నాయా రావట్లేదని ఇప్పటికే చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో మన రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం కింద గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఇస్తున్నారా లేదంటే ఏమైనా మార్పులు అయితే చేస్తారని ఇప్పటికే చాలామంది అయితే డౌట్ అయితే ఉంది. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున బుధవారం 11వ తారీఖు జూన్ నెలలో వచ్చేసి ఒక శుభవార్త అందించడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడైతే రైతులకైతే రెండు పంటలకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఈ రోజున వచ్చేసి 11వ తారీఖు బుధవారం రోజు అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ముందుగా వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన జూన్ నెల రాగానే మనకైతే పంటలు అయితే స్టార్ట్ అయితే అవుతాయి కదా. సో పంటలు స్టార్ట్ అవ్వగానే మనకైతే రైతులకైతే ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉంటున్నాయండి. ఎందుకంటే గతంలో వచ్చేసి చాలా వరకు అయితే రైతులకైతే మార్కెట్లో అధికంగా ధరలు అయితే పడట్లేదు, ఇటు పత్తికి కానీ ఇటు మిర్చి కానీ. సో దానికోసం వచ్చేసి ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం ప్రభుత్వం తరపున గతం నుంచి సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు పేరిట వచ్చేసి అది ఎంతో కొంత అదనంగా ఉండాలని రైతుల మీద అని చెప్పడంతో మనకైతే అప్పట్లో వచ్చేసి రైతు బంధు పథకం అయితే ప్రారంభించారు కదా. దాని తర్వాతనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి రైతు భరోసా పేరిట మనకి 15,000 రూపాయలు ఎకరానికి ఇస్తానని గతంలో చెప్పిన తర్వాత చాలామంది అయితే నమ్మి అయితే మనమైతే ఓటేసి వేసాం. కానీ మనకైతే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని మనకైతే యాసంగి పంటకి ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు 6,000 రూపాయలు మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ 6,000 కాస్త మనకైతే ఇప్పుడు పూర్తి స్థాయిలో అందరికీ వచ్చిందంటే అందరు కూడా రాలేదండి. కొంతవరకు అయితే మన రైతులకైతే రావడం అయితే జరిగింది. ఆ కొంతలో వచ్చేసి ఇప్పుడు పెండింగ్ ఉన్న యాసంగి పంట పెట్టుబడి సంఖ్య డబ్బులు, అలాగే ఇప్పుడు ఏదైతే వానాకాలం నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు ఎంతవరకు వస్తున్నాయంటే 1 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న ఎవరైతే రైతులైతే ఉంటారో వాళ్ళకే రైతు భరోసా పేరిట డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మనకైతే ఒక రెండు పంటలు కలిపి 12,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ నెల 15వ తారీఖు నుంచి డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఒకవేళ గతంలో 1 నుంచి 6 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చి ఉంటే మాత్రం మీకు కేవలం 6,000 రూపాయలు మాత్రమే అయితే వస్తాయండి. ఒకవేళ ఎవరికైతే రాలేదో మీకు ఎకరానికి 12,000 రూపాయలు చొప్పున రావడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.